హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి healthy laddu చేసి చూపిస్తున్నాను. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి ఏమైనా స్వీట్ పెట్టాలనుకుంటే ఇలా హెల్దీగా చేసి పెట్టండి. ఈ లడ్డు రోజుకొకటి తింటే చాలండి, కొండంత బలంగా ఉంటుంది, హుషారుగా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. హెల్త్కి అయితే చాలా మంచిదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీరే కమెంట్ చేస్తారు చాలా బాగుందని. ఈ healthy laddu ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక 1.5 కప్పు పొట్టి మినపప్పు వేసుకోండి. మీ దగ్గర మినపగుళ్ళు ఉంటే మినపగుళ్ళతో చేసుకోవచ్చు. ఇలా పొట్టి మినపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. పప్పు మొత్తం కంప్లీట్గా ఫ్రై అవ్వాలి కదండి, ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మినపప్పు ఇలా ఫ్రై చేస్తూ ఉంటే కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇంకో 20% ఫ్రై చేసుకోవాలండి. ఇలా మినపప్పు ఫ్రై చేస్తూ ఉన్నప్పుడే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రై చేయండి, కమ్మగా ఉండి బాగుంటుంది. ఒక స్పూన్ బియ్యం వేసుకోవాలి. ఈ మినపప్పు మిక్సీ చేసుకున్నాక మెత్తగా ఉంటుంది కదండి, లడ్డు తిన్నప్పుడు పళ్ళకు అంటుకోకుండా ఉండాలంటే ఇలా ఒక స్పూన్ బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మినపప్పు ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకొక పావు కప్పు పంప్కిన్ సీడ్స్ వేసుకోండి. సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ హెల్త్కి చాలా మంచిదండి. ఇలా లడ్డు చేసుకున్నప్పుడు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి ఫ్రై అవడానికి ఎక్కువ టైం పట్టదండి, ఇలా లాస్ట్ మినిట్లో వేసుకుంటే సరిపోద్ది. మినపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న మినపప్పు మొత్తం వేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మినపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లడ్డూ టేస్ట్ బాగుంటుంది. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా పిండిలా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసుకోండి. 1.5 కప్పు మినపప్పుకి 1.5 కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. ఇలా అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. రెండు ఒకేసారి మిక్సీ చేసుకోవచ్చు అని డౌట్ రావచ్చు. అలా కాకుండా దేనికది సపరేట్గా మిక్సీ చేసుకోండి, అప్పుడు బాగా మిక్సీ అవుతుంది. బెల్లం మినపప్పు ఇలా మిక్సీ చేసుకుంటే మనకి చేత్తో పట్టుకుంటే ముద్దలా వస్తుంది. చూడండి, ఎక్కడ బెల్లం ముక్కలు కనిపించదు. ఇలా మెత్తగా ఉంటే లడ్డు చుట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టుకోండి. నెయ్యి కరిగించుకొని అప్పుడు లడ్డూలు చుట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకున్నాక ఒక 5 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఎప్పుడైనా లడ్డూలు చుట్టుకున్నప్పుడు నెయ్యి అప్పటికప్పుడు కరిగించుకొని గోరువెచ్చగా వేసి చుట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ఉండు కూడా బాగా వస్తుంది.
ఇలా నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి మిక్సీ చేసుకున్నది మొత్తం ఇలా వేసుకోండి. ఎక్కడైనా మీకు ఉండల కింద అనిపిస్తే చేత్తో నలిపేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఒకసారి కలుపుకున్నాక లడ్డూలా రౌండ్గా చుట్టుకోవాలి. నెయ్యి ఒకేసారి వేయకండి, కొంచెం ఇలా వేసుకొని ఇలా లడ్డూలా చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, లడ్డూలన్నీ చక్కగా బాగా వస్తున్నాయి. ఈ లడ్డూ రెసిపీ అయితే చేయడానికి చాలా ఈజీ అండి, హెల్త్కి మంచిది. ఈ లడ్డూ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లోకి ఏదో బిస్కెట్ అని మిక్చర్ అని పెడుతూ ఉంటారు కదా, స్వీట్స్ ఇష్టంగా తింటారు కాబట్టి బెల్లంతో ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలా అన్ని లడ్డూలు రెడీ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. చూసారు కదా, లడ్డు చాలా సాఫ్ట్గా బాగా వచ్చింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, ఎప్పుడు తినాలనిపిస్తుంది కదండి. ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా healthy laddu. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.